మీరు ఎక్కడ కూడా విస్తరించలేరు, మీ జీవితం గొర్రెకు బెత్తుడు తోకన్నట్టుగానే మీ జీవితం ఉంటుంది అని శాపవచనాలతో ఒక లెటర్ రాశాడండి. ప్రముఖమైన వ్యక్తే. మా తండ్రి గారు సత్యం కోసం నిలబడ్డారు. ఆయన ఒక విషయంలో గద్దించారు. వాస్తవానికి సేవకుడండి, అతని ప్రవర్తన సరిగ్గా లేదు, భార్య ఉంటుండగానే పరస్త్రీతో జీవిస్తున్నాడు, అక్రమమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు. మా తండ్రి గారికి ఆ విషయం తెలిసింది. వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి గద్దించారు, అయ్యా ఇది సరైనటువంటి జీవితం కాదు, నువ్వు దైవజనుడిగా ఉన్నావు, జీవితాన్ని మార్చుకో, దేవుడు నీ యొద్దకు పంపించాడు, మార్చుకో అంటే ఆయన ఏం చేశాడు తెలుసా అండి, ఆయనకున్న పలుకుబడిని బట్టి మా తండ్రి గారిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. ఇబ్బంది అంటే అనేక మంది ముందు మా పేరును ప్రఖ్యాతిని పాడు చేయాలని రూమర్ సృష్టించాడు. ఒకరోజు లెటర్ రాశాడు, మీ పిల్లలు ఎందుకు పనికి రాకుండా పోతారు, ఈ రాజమండ్రి తప్ప మీ యొక్క పిల్లలు మీ పరిచర్య విస్తరించబడదు అని రకరకాలుగా మాట్లాడితే మా తండ్రి గారు నేరుగా దేవుని సన్నిధిలోకి తీసుకెళ్ళి ఆ లెటర్ ఉంచారు. అయ్యా, ఇలా తృణీకరిస్తున్నారు, మా జీవితంలో మా బిడ్డల్ని ఉన్నతమైన స్థానం నడిపించేది నువ్వే, దేశంకి ఉన్నతమైన స్థానం నిలిపేది నువ్వే అని ప్రభు సన్నిధిలో మా తల్లి మా తండ్రి మా గురించి ప్రార్థన చేయడం మొదలుపెట్టారండి. దేవుడి రోజున మమ్మల్ని విడిచిపెట్టలేదు. అతి చిన్న వయసులో అనేక దేశాల్లో, నేను ఒక దేవుని మహిమ కొరకు చెప్తాను నేను. సో మా జీవితాల్లో అతి చిన్న వయసులోనే అనేక దేశాలు ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు నిలబెట్టాడు. అంటే అనేక మంది వేదాంత విద్యను అభ్యసించేటువంటి వారు, బైబిల్ కోర్సెస్ చేసేటువంటి వారు ముందు ప్రొఫెసర్స్కి ఆ దేవుని వాక్యాన్ని అందించేటువంటి కృప ఈ దీనులకి ప్రభు అనుగ్రహించాడు. అంటే దేవుడు ఎప్పుడు కూడా God always uses ordinary people to accomplish extraordinary task. దేవుడు గొప్ప కార్యాలను ఎవరి చేత జరిగిస్తాడంటే అతి సామాన్యుడి వ్యక్తులు, ఎవరైతే తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉంటారో, దీనత్వం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క చేతులు అణిగిమణిగి ఉంటారో దేవుడు వారిని ఉన్నతమైన స్థానానికి నడిపిస్తాడు.